పసిడి ప్రియులకు శుభవార్త. ఏప్రిల్ ప్రారంభం నుంచి భారీగా బంగారం ధరలు ఎట్టకేలకు తగ్గుముఖం పట్టాయి. ఇవాళ తులం పసిడి ధర గరిష్టంగా 1530 రూపాయలు తగ్గింది. హైదరాబాద్, విజయవాడలో ఇవాళ ఒక తులం 22 క్యారెట్ల బంగారం ధరలు 66,150 కాగా, 24 క్యారెట్ల బంగారం 72,160 వద్ద స్థిరపడింది. నిన్న 500 నుంచి 550 రూపాయల వరకు గోల్డ్ రేటు తగ్గింది. ఈ రోజు మళ్లీ ఏకంగా 1400 రూపాయల నుంచి 1500 రూపాయలకు తగ్గింది. ఇదే ధరలు గుంటూరు, ప్రొద్దుటూరు, బెంగళూరు, ముంబై ప్రాంతాల్లో కూడా కొనసాగుతున్నాయి. దేశ రాజధాని నగరం ఢిల్లీలో కూడా ఇవాళ బంగారం ధరలు భారీగానే తగ్గాయి. ఇవాళ 10 గ్రాములు 22 క్యారెట్ల పసిడి ధరలు 66,300 రూపాయలు, 24 క్యారెట్ల బంగారం ధర 72,310 రూపాయలకు చేరింది. నిన్న 510, 550 వరకు తగ్గిన గోల్డ్ రేట్ ఇవాళ 1400 నుంచి 1530 వరకు తగ్గింది. దేశంలోని ఇతర నగరాలతో పోలిస్తే చెన్నైలో పసిడి ధరలు మరింత తగ్గినట్లుగా స్పష్టమవుతోంది. ఈ రోజు 10 గ్రాముల 22 క్యారెట్ల బంగారం ధరలు 1450 రూపాయలు, 24 క్యారెట్ల 10 గ్రాముల గోల్డ్ రేట్ 1570 రూపాయలు తగ్గింది. దీంతో 22 క్యారెట్ల గోల్డ్ రేట్ 67,000కు చేరుకోగా, 24 క్యారెట్ల గోల్డ్ ధర 73,100కు చేరుకుంది. మరోవైపు బంగారం ధరలు మాత్రమే కాకుండా వెండి ధరలు కూడా భారీగా తగ్గాయి. ఇవాళ వెండి ధర 2500 తగ్గి 83,000 వద్ద నిలిచింది. చెన్నై, హైదరాబాద్, ఢిల్లీ నగరాల్లో కూడా వెండి ధరలు గరిష్ట స్థాయిలో తగ్గుముఖం పట్టాయి.